విడవలూరు మండలంలో ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి దేశంలోని ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి అని నిరూపించిన ఏకైక నాయకుడు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. విడవలూరు మండల కేంద్రంలోని వైఎస్ఆర్ విగ్రహానికి ఆయన పూలమాలలు వేసి నివాళి అర్పించారు. విడవలూరు మండల కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి స్థానిక వైసీపీ నాయకులతో కలిసి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేశారు.
పథకాలను ప్రవేశపెట్టి ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా అనేక పథకాలకు, సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి దేశంలోనే ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ముఖ్యమంత్రి అంటే ఏ విధంగా ఉండాలి, రాజకీయ నాయకుడు అనంటే ఏ విధంగా ఉండాలి అని చెప్పి చూపించారు రాజశేఖర రెడ్డి గారు. ప్రజలకు అందుబాటులో ఉన్నారు. అటువంటి వ్యక్తిని మనం చూడబోము, రాబోడు కూడా. రెండే రెండు పథకాలు పేద ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి పథకాలు, ఆరోగ్యశ్రీ పథకం, ఫీజు రియంబర్స్మెంట్ పథకం. ఈ రెండు కూడా పేదలకు ఎంతో ఉపయోగపడ్డాయి. ఒక్కటే చెప్తున్నాను, రాజశేఖర రెడ్డి గారు మరణించిన రోజు ప్రతిపక్షాలు, శత్రువులు కూడా కన్నీరు పెట్టారు. చాలా కుటుంబాల్లో దేవుడిళ్లలో రాజశేఖర రెడ్డి గారి ఫోటో కూడా పెట్టున్నారు. ఎందుకు పెట్టుకున్నారు? లబ్ధి పొందారు. రాజశేఖర రెడ్డి గారిని ఒక దేవుడుగా కొలిచారు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో. ఆయన చేసిన పథకాలు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినాయి. పార్టీ నాయకులను, కార్యకర్తలను గౌరవించాడు. ఎమ్మెల్యేలను దగ్గర పెట్టుకున్నాడు. అంతేకాదు, క్యాంప్ ఆఫీసులో రోజు కూడా ఉదయం ప్రజలను కలిసేవాడు. 7 to 8 ఆయనే అర్జీలు తీసుకునేవాడు, పరిష్కరించేవాడు. ముఖ్యమంత్రిగా ఆ విధంగా ఉంటే ప్రజలెవరు కూడా మర్చిపోరు, ఆశీర్వదిస్తూనే ఉంటారు. ఈ రోజుటికి కూడా రాజశేఖర రెడ్డి గారిని మర్చిపోలేదు అనంటే ఆయన చేసిన పథకాలు, ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన చూపిన ప్రేమ, ఇవి ఎవ్వరూ కూడా తుడపలేరు. అవన్నీ ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయినాయి. మంత్రులని గౌరవించాడు. ఇవన్నీ ఎట్టపోయినాయో, ఎక్కడికి పోయినాయో అర్థం కాని పరిస్థితి. ఆయన పరిపాలన గుర్తుకు తెచ్చుకుంటేనే కన్నీళ్లు వస్తాయి. నిత్యం ప్రజలు బాగుండాలని కోరుకున్నటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అటువంటి వ్యక్తి మరణం, ఆయన గాని చనిపోకుండా ఉంటే రాష్ట్రం కూడా విడిపోయేది కాదు, ఉమ్మడి రాష్ట్రం కొనసాగేది. ఎవ్వరు కూడా అడ్డొచ్చేవాళ్ళు లేరు. రాజశేఖర రెడ్డి గారు చెప్పిందే వేదం. ఈరోజు ఎన్ని బాధలు పడుతున్నాం, ఎన్ని కష్టాలు పడుతున్నాం. రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత రాష్ట్రం ఒక అనాదిగా మారిపోయింది. ఉమ్మడి రాష్ట్రంలో వేరే పార్టీలు అధికారంలోకి వచ్చినా ఈ రోజుటికి రాజశేఖర రెడ్డి గారి గురించి అక్కడ చెప్పుకుంటున్నారు. ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా శాసనసభలో మన రాజశేఖర రెడ్డి గారి గురించి చాలా గొప్పగా చెప్పారు. ఆయన పెట్టిన పథకాలు చాలా మంచి పథకాలని చెప్పి అభినందించడం జరిగింది. అదేవిధంగా ప్రతిపక్షాలన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారిని అభినందించాయి. ఏదేమైనా ఒక మంచి వ్యక్తిని కోల్పోయాం. ఆ కష్టం, ఆ బాధ తెలుస్తుంది. అటువంటి వ్యక్తి మనం కోరుకున్నా రారు, కష్టం. భగవంతుడు ఏ రూపంలో ఈ రాష్ట్రాన్ని కాపాడుతాడో చూద్దాం.